Hi friends, welcome to my channel. చీరని కాలుస్తూ కమలికి అడ్డంగా దొరికిపోయిన పల్లవి. నిజంగానే చీరని కాల్చేస్తూ పల్లవి కమల్కి దొరికిపోనుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరాధ్య డ్రాయింగ్ అయితే వేస్తూ ఉంటుంది. అలా ఆరాధ్య డ్రాయింగ్ వేసినప్పుడు, అమ్మ చూడమ్మా, నేను ఎంత బాగా వేశాను, ఆ రోజు పిన్ని దగ్గర బ్రాస్లెట్ చూశానన్నాను కదా, అదే వేశాను అని అంటూ ఉంటుంది. అప్పుడే కవని అది చూసి షాక్ అయిపోతూ, ఇదేంటి ఈ బ్రాస్లెట్ ఆ రోజు అభిరామ్ గారు నాకు వీడియో చూపించినప్పుడు దాంట్లో ఉన్న బ్రాస్లెట్ లాగే ఉంది. ఆ రోజు నేను ఆ వీడియోలో ఈ బ్రాస్లెట్ని చూశాను, అచ్చం అలాగే ఉంది. ఆ రోజు గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది పల్లవి. అలాగే అభిరామ్ గారు చెప్పినట్టు తను చేతికి ఉన్న బ్రాస్లెట్ కూడా అదే అయ్యుంటే ఖచ్చితంగా మావయ్య గారిని చంపాలనుకున్నది ఆ పల్లవి అయి ఉంటుంది. వెళ్ళి అసలు ఆ బ్రాస్లెట్ ఎక్కడుందో తెలుసుకోవాలి, దాన్ని చూస్తే నేను కంపల్సరీ గుర్తుపడతాను అని పల్లవి గదిలోకి వెళ్ళి అవని అయితే మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక బీరువాలో కబోర్డ్స్లో మొత్తం కూడా వెతుకుతూ ఉండగా అప్పుడు ఇక ఎక్కడైతే బ్రాస్లెట్ ఉందో ఆ కబోర్డ్ని ఓపెన్ చేస్తూ ఉండగా ఇంతలో పల్లవి అయితే అక్కడికి వస్తుంది. ఇక పల్లవి వచ్చి, నా గదిలో నువ్వేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది అవనిని. అప్పుడే ఇక అవని అయితే, అదే మొన్న నువ్వు బ్రాస్లెట్ కావాలని ఆరాధ్య అడిగినప్పుడు చూపించలేదు కదా, మళ్ళీ ఆ బ్రాస్లెట్ అడుగుతుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. ఏంటి ఆ రోజే చెప్పాను కదా ఇవ్వనని, మళ్ళీ నువ్వు వచ్చి గదిలో వెతుకుతున్నావంటే అసలు దానికి అర్థం ఏంటి? నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి ఎందుకు వచ్చావు నువ్వు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు ఇక కమలైతే, మా వదిన ఈ ఇంట్లో ఏ గదిలోకైనా వెళ్ళే స్వతంత్రం ఉంది, అయినా చిన్నపిల్ల అది అడుగుతూ ఉంటే ఇవ్వడానికి ఏమైంది, ఆ బ్రాస్లెట్ ఇవ్వు అని అంటూ ఉంటాడు కమలైతే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది పల్లవి, అది నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్న బ్రాస్లెట్, అది నేను ఎవ్వరికీ కూడా ఇవ్వను, నేను మొన్నే చెప్పాను, అయినా ఈ అవనికి అర్థం కాలేనట్టుంది అని అంటూ ఉంటుంది పల్లవి. వదిన దీని బుద్ధి ఎప్పుడు ఇంతే కదా వదిన, అలాంటి బ్రాస్లెట్ మనం బయట ఎక్కడైనా కొనుక్కుందాము, దీని ఒక్కదానికి ఉందా ఏంటి బ్రాస్లెట్, షాప్లో చాలా ఉంటాయి, దానికన్నా అందమైన బ్రాస్లెట్ నేను ఆరాధ్యకి కొనిస్తాను అని అంటూ ఉంటాడు ఇక కమలైతే. దాంతో ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కమల్ కూడా వెళ్ళిపోతాడు. ఇక పల్లవికైతే అనుమానం వస్తుంది, నాకు తెలిసి బ్రాస్లెట్ గురించి అయితే తను వచ్చుండదు, ఆ రోజు నేను కట్టుకున్న గ్రీన్ కలర్ శారీ చూడ్డానికే వచ్చుంటుంది. ఆ శారీ చూసి ఆ శారీని ఫోటో తీసుకొని ఆ అభిరామ్కి చూపించి అది తను చూసిన శారీ ఇదేనా కూడా అని అడగొచ్చు. ఆ శారీని వెంటనే ఏదోటి చెయ్యాలి, ముందు విషయాలన్నీ డాడీకి చెప్పాలి అని వెంటనే పల్లవి అయితే ఇక చక్రధర్కి ఫోన్ చేస్తుంది. ఇక చక్రధర్ ఏం జరుగుతుంది అక్కడ అని అడుగుతూ ఉంటాడు. డాడ్, నిమిషం నిమిషానికి ఒక క్లైమాక్స్లా ఉంటుంది డాడ్. అప్పటికప్పుడు నేను దొరికిపోయాను అనుకుంటున్నాను, కానీ ఆఖరి నిమిషంలో తప్పించుకుంటున్నాను. ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను డాడ్ అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఏమైందని చక్రధర్ అడుగుతూ ఉంటే ఆ ఇన్స్పెక్టర్ కోమాలో నుంచి బయటికి వచ్చాడు. స్పృహలోకి వచ్చి అవని అక్షయ్లకి ఆ రోజు మీ నాన్నగారిని పైనుంచి గెంటేసింది ఒక లేడీ, ఆవిడ గ్రీన్ కలర్ శారీ కట్టుకుందని చెప్పి అన్నాడట. ఆ గ్రీన్ కలర్ శారీ ఆ రోజు నేను కట్టుకున్నానని శ్రేయ గుర్తుపట్టి, నువ్వు ఆ రోజు గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నావు కదా అని నన్ను అడిగింది. అప్పుడు చాలామంది కట్టుకుంటారు కదా అని నేను దబాయించి చెప్పేశాను. తర్వాత కమల్ బావ తన ఫోన్లో ఉన్న వీడియోలో గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని మరీ చూపించాడు. కానీ అక్కడ అదృష్టం కొద్దీ నేను లేను. అప్పుడు కూడా చాలా ప్రశ్నలు, వాటికి జవాబు చెప్పలేక తల ప్రాణం తోక్కొచ్చిందనుకుంటే బాగానే తప్పించుకున్నాను అనేలోపు మళ్ళీ అవని నా గదిలోకి వచ్చి ఆ చీరని వెతకడం మొదలుపెట్టింది అని అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాట విని చక్రధర్ అయితే, ఏంటి అవని నీ గదిలోకి వచ్చి కబోర్డ్లన్నీ వెతుకుతుందా అని అంటూ ఉంటాడు చక్రధర్. అవును డాడ్, మొత్తం కూడా వెతుకుతుంది, నేనే తనని తిట్టి పంపించేశాను. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు డాడ్ అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చక్రధర్ అయితే, ఆ చీర ఇంట్లో ఉన్నంతసేపు నువ్వు డేంజర్లోనే ఉంటావు. ఆ చీర బదులు ఇంకేదైనా గ్రీన్ శారీ నువ్వు అక్కడ పెట్టు, ఆ చీరని వెంటనే కాల్చేయి. అభిరామ్ గాడు ఆ చీరని చూశాడు కాబట్టి వాడు స్పృహలోకి కూడా వచ్చాడు. ఒకవేళ మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ శారీ తీసుకురమ్మని నిన్ను అవని కానీ మీ అత్తయ్య గారు కానీ ఎవరొకళ్ళు అంటారు. అప్పుడు ఆ శారీ కనిపిస్తే ఖచ్చితంగా గుర్తుపట్టి నువ్వే తోసేశావని వాళ్ళు నిర్ణయానికి వస్తారు. అందుకని ముందు నువ్వు ఆ చీరని కాల్చేసేయ్ అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అవును డాడ్, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఈ చీరని ఎవ్వరూ చూడకుండా అందరూ పడుకున్న తరువాత చీరని కాల్చేస్తాను అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అలా అన్న తర్వాత ఇంతలో అవని అక్షయ్కి హాస్పిటల్ నుంచి రిసెప్షనిస్ట్ అయితే ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసి అంటూ ఉంటుంది, సార్ మీరేదో పెన్ డ్రైవర్ పోయిందని చెప్పారు కదా సార్, ఆ పెన్ డ్రైవ్ దొరికింది సార్, మీరు వెంటనే హాస్పిటల్కి రండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ పెన్ డ్రైవర్ కోసమని అక్షయ్ అవని ఇక అర్ధరాత్రి పూటే ఇక వెళ్ళిపోతారు హాస్పిటల్కి అయితే. అందరూ పడుకున్నారేమో అనుకొని ఇక పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అవని అక్షయ్ హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక ఆ పెన్ డ్రైవర్ తీసుకొని చాలా thanks madam, చాలా thank you so much అంటూ అక్కడే ఉన్న ఇక ల్యాప్టాప్లో అయితే ఆ పెన్ డ్రైవర్ పెట్టి మొత్తం కూడా అసలు ఏం జరిగిందని చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఒక చీరగా గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న లేడీ రాజేంద్ర ప్రసాద్ని పైనుంచి తోసేయడం చాలా క్లియర్గా కనపడుతుంది. దాంతో ఇక వెంటనే గుర్తుపట్టేస్తుంది అవని అయితే మావయ్య గారిని పైనుంచి తోసేసింది పల్లవి అనమాట. చెప్తాను దీని సంగతి. ఇన్ని రోజులు చెల్లి కదా అని ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఊరుకున్నాను, కానీ చివరికి మావయ్య గారి ప్రాణాల్ని తీయాలని చూసిందనమాట. పదండి, పల్లవియే మావయ్య గారిని తోసేసింది, ఈ చీర పల్లవి దగ్గర ఉంది, మనం నిరూపించాలి, వెళ్దాం పదండి అని అవని అక్షయ్తో నిజం చెప్పేస్తుంది. అప్పుడే అక్షయ్ అవని ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో ఇక చీర తీసుకొని బయట కాల్చేద్దామని చెప్పి తనైతే ఇక చీరని తీసుకొని వచ్చి చీర మీద పెట్రోల్ పోస్తుంది. ఇక పెట్రోల్ పోసి చీరని అంటిస్తుంది. అప్పుడే ఇక అటుగా వచ్చిన కమల్ అయితే పల్లవి చీరని అంటించడం అంతా చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి పల్లవి చీరని అంటించేస్తుంది అని చూస్తుండగా గ్రీన్ కలర్ చీర అయితే కనపడుతుంది. గ్రీన్ కలర్ శారీ ఇదెందుకు కాల్చేస్తుంది అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక అవని అక్షయ్ అయితే వస్తారు. ఇదేంటి పొగొస్తుంది ఇంటి వెనకాల నుంచి అని చూస్తూ ఇంటి వెనకాలకి వెళ్ళేసరికి అప్పుడే ఇక పల్లవి అయితే చీరని కాలుస్తూ ఉంటుంది. ఏమండి అదే చీర పల్లవి కాల్చేస్తుంది, పదండి అని వెంటనే సగం కాలిన చీరని ఆర్పేస్తారు. అప్పుడే ఇక పల్లవి అయితే వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతూ ఏంటి నువ్వు చీరని ఎందుకు కాలుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు కమల్ కూడా వచ్చి. అప్పుడు ఇక తడబడిపోతూ ఉంటుంది ఇక పల్లవి అయితే. ఇక అప్పుడే అక్షయ్ అయితే చీరని చూసి ఇక రాజేంద్ర ప్రసాద్ని చంపాలని చూసింది పల్లవి అని తెలుసుకొని పల్లవి చంప పగలగొడతాడు. రే కమల్, ఆ రోజు నాన్నని పైనుంచి తోసేసి చంపాలని చూసింది నీ భార్య పల్లవేరా, ఇదిగో దానికి సాక్ష్యం, ఆ రోజు అదే సారీ, ఇదిగో ఇప్పుడు తను కాలుస్తున్నది కూడా సారీ అదే అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఆ మాట విని ఇక వెంటనే కోపంతో రగిలిపోతూ కమల్ అయితే పల్లవి పీక పట్టుకొని ఇక చంపేస్తానే నిన్ను, మా నాన్నే పైనుంచి తోసేస్తావా అంటూ ఇక కోపంతో రగిలిపోతూ ఉంటే అక్షయ్ అవని ఇద్దరు కూడా ఆపుతూ ఉంటారు కమల్ని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.